భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు స్కీమ్లను ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వొద్దని, ప్రభుత్వమే బోర్డు ద్వారా కార్మికులకు సంక్షేమ పథకాలు అందించాలని డిమాండ్ చేశాయి భవన నిర్మాణ కార్మిక సంఘాలు. బుధవారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో భవన నిర్మాణ కార్మిక సంఘాల JAC ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐఎఫ్టియు, సిఐటియు, బీఆర్టీయు, బీఎన్ఆర్కేఎస్, ఎస్బీఎన్కేఎస్ సంఘాల నాయకులు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు బోర్డు ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రైవేట్ పరం చేయడమేనని ఆరోపించారు.
చేయాలి ఓపెన్ టెండర్ సిస్టాన్ని నిర్వహించాలి, బోర్డు సంస్థని నిర్వహించాలి, నిర్వర్తించాలి, తెలంగాణ సంక్షేమ బోర్డే నిర్వర్తించాలి, టెండర్ సిస్టాన్ని రద్దు చేయాలి, ఓపెన్ టెండర్ సిస్టాన్ని నిర్వహించాలి, బోర్డు సంస్థని నిర్వహించాలి, నిర్వర్తించాలి, తెలంగాణ సంక్షేమ బోర్డే నిర్వర్తించాలి.
వద్దు వద్దు వెల్ఫేర్ బోర్డులు ఇన్సూరెన్స్ కంపెనీలకు వద్దు, ఇన్సూరెన్స్ కంపెనీలకు వెల్ఫేర్ బోర్డు స్కీములు ఇన్సూరెన్స్ కంపెనీలకు నిర్వహించాలి. ప్రభుత్వమే వెల్ఫేర్ బోర్డు స్కీముల్ని నిర్వహించాలి.
ముఖ్యంగా భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో, ఈ తెలంగాణ సంక్షేమ బోర్డు తన ఇష్టానురీతిగా నిర్లక్ష్యంగా కార్మికులతో, కార్మికుల నాయకులతో సంబంధం లేకుండా వ్యవహరిస్తున్నది అని చెప్పటానికి ఈరోజు ఈ ఈ ఈ పిలుపు అనేటువంటిది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఒకటి, ఈరోజు ఈ క్లెయిమ్స్ అన్నిటికీ కూడా సంక్షేమ బోర్డు కార్మికులకు లేదా కార్మిక సంఘాలతో సంబంధం లేకుండా ఓపెన్ టెండర్ సిస్టాన్ని కాల్ చేసింది ఈరోజు. ఓపెన్ టెండర్ సిస్టమ్ అంటే ఎవరైనా ప్రైవేట్ వాడు కానీ గవర్నమెంట్ వాడు కానీ ఎవడైనా ఓపెన్గా పాడుకోవడానికి అవకాశం ఉంది. ఎవడు తక్కువ ప్రీమియం చెల్లిస్తే వాడికి ఈ టెండర్ని ఇచ్చేటటువంటి అధికారాన్ని సంక్షేమ బోర్డు ఇప్పుడు బదలాయించబోతుంది. అంటే దీని అర్థం ఇప్పుడు వాళ్ళు బయట చెబుతున్నట్టుగా ఎల్ఐసికి ఇస్తున్నటువంటిది కాదండి. ఇది ఎల్ఐసి అంటే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ప్రభుత్వానిది. ఇప్పుడు వాస్తవంగా రైతు బంధుకు సంబంధించి కూడా ఈరోజు ప్రభుత్వం రైతు బంధు ద్వారానే రైతుకు పదిహేను రోజుల్లో బదిలీ అవుతున్నది ఐదు లక్షల రూపాయలు చనిపోతే. కానీ ఇక్కడ ఎల్ఐసికి ఇస్తున్నటువంటి విషయం కాదు ఇది. ప్రభుత్వము ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు చనిపోతే ఎల్ఐసికి అనుసంధానం చేసుకున్నది, ఓపెన్ టెండర్ సిస్టమ్ పెట్టలేదు. అనుసంధానం చేసి ఎవడైతే రైతు చనిపోతాడో ఆయనకు కార్డు ఉంటే, రైతుగా పట్టా భూమి ఉంటే మీరు ఆయనకు ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి చెప్పింది. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ ఆరు లక్షల ముప్పై వేలు కానీ, లేదా చనిపోతే లక్ష ముప్పై వేలు కానీ, లేదా మిగతా క్లెయిమ్స్ చనిపోయిన డిసేబుల్డ్ కానీ, వీటన్నిటి కూడా ఓపెన్ టెండర్ సిస్టమ్ కాల్ చేశారు. ఇది ప్రమాదకరమైన విషయం. ఇప్పుడు ఎల్ఐసి పాడుతుందని కాదు, ప్రైవేట్ వాడు ఎవడైనా పాడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం నుంచి ప్రైవేట్ వాడి చేతుల్లోకి, అంటే ఇప్పుడు ఆదానికి పోవచ్చు, అంబానీకి పోవచ్చు, లేదా హెచ్డిఎఫ్సికి పోవచ్చు, ఎవరైనా దీన్ని పాడుకోవచ్చు. ఎవడు తక్కువ కోడ్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే సంక్షేమ బోర్డు అనేటువంటిది ప్రభుత్వం చేతుల్లో ఉండే ఉండేది ప్రైవేటు వాడి చేతుల్లోకి బదలాయించబడుతుంది అనేటువంటిది మొదటి ప్రధానమైనటువంటి కార్మిక వర్గానికి నష్టకరమైనటువంటి విషయం.
ఇది యావత్ రా దేశ రాష్ట్రంలో ఉండే ఇరవై ఐదు లక్షల మంది, దేశంలో ఇరవై కోట్ల మంది, ఇది ఎక్కడో గుజరాత్లో అమలు అవుతుంది అనేటువంటి దాన్ని తీసుకొని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చారు. ఈరోజు సెక్రటరీ గంగాధర్ గారు కూడా మాట్లాడుతున్నారు, ఏమని మీకు ఈజీ కదండి, పెండింగ్ క్లెయిమ్స్ వేల వేల సంఖ్యలో ఇక్కడ ఉన్నాయి కదా, చాలా సునాయాసంగా మీకు పదిహేను రోజుల్లో మీకు అమౌంట్ దాంట్లో పడిపోద్దని మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు పదిహేను లక్షల మంది రెన్యువల్ ఇచ్చారు, మిగతా వాడు చనిపోతే వాడి పరిస్థితి ఏంటి? ఈ పది లక్షల మందికి మీరు ఏమైనా రెన్యువల్ చేశారా? చేయకుండానే మీరు టెండర్ కాల్ కాల్ఫర్ చేస్తున్నారు కదా, మళ్ళీ అట్లాంటప్పుడు ఆ పది లక్షల మంది యొక్క పరిస్థితి ఏమిటి? సమాధానం లేదు. దీంట్లో గిగ్ వర్కర్స్ని కూడా ఒక పది లక్షల మందిని చేయాలని పెట్టారు. కానీ ఆ వర్కర్స్కి సంబంధించింది ఎవరు కడతారు ప్రీమియం? సెస్ ఎవరి నుంచి పోతుంది? ఎవరిది ఎవరు బదలాయించుకుంటున్నారు? వాళ్ళకి ఇందులో హక్కు ఎక్కడిది? అంటే వాళ్ళకు కూడా బోర్డు పెట్టాలి, వాళ్ళకు కూడా చేయాలి, అది మా కార్మిక సంఘాల డిమాండ్. కానీ నువ్వు అన్యాపదేశంగా ఇంతకు ముందు ఎట్లయితే రెండు వేల రెండు వందల కోట్లు బదలాయించినవో ఇప్పుడు కూడా సరిగ్గా అట్లనే భవన నిర్మాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక దాదాపు నలభై ఆరు రంగాలకు చెందినటువంటి కార్మికుల యొక్క సెస్ని నువ్వు అన్యాపదేశంగా ఎవరికో ఇస్తానని అంటే ఇది ఎట్లా సరిపోద్ది? ఇది ఎంత నిర్లక్ష్యపూరితమైనటువంటిది. ఇంత విషయాన్ని అసలు నువ్వు ఎంత ప్రీమియం కడుతున్నావు, ఎంత నువ్వు చెల్లించాలనుకుంటున్నావు, అసలు ఏ పద్ధతిలో చెల్లించాలనుకుంటున్నావు, ఇవన్నీ కూడా ఎవరితోనైనా డిబేట్ చేసావా? ఎవరితోనైనా ఏ ఏ మా భవన నిర్మాణ కార్మిక సంఘాలు ఉన్నాయి, ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, మన వాళ్ళు చెప్పినట్టు అడ్వైజరీ బోర్డు అసలుకే లేదనుకోండి. అది మన పెద్ద మనిషి చంద్రశేఖరరావు గారు మనం వస్తే అన్ని మనవే అన్ని మనమే చేసుకోవచ్చు అన్నాడు. మనవి మనం చేసుకోలే, మంది మనం చేసుకోలే, మనదంతా మందికి ఇచ్చే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అంటే ఈ ఈ ఈ కుట్ర అనేటటువంటిది అంటే ప్రభుత్వము తన బాధ్యత నుంచి వాస్తవానికి మోడీ నాలుగు కోట్లు తీసుకొచ్చిందండి. నాలుగు కోట్లలో ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలనేటువంటిది అందులో నమోదు చేశారు. ఇప్పుడు ప్రభుత్వం బోర్డు వాళ్ళని మాట్లాడితే ఏమంటున్నారంటే మేమేం వేరే చేయట్లేదండి, చట్టంలో ఏది ఉందో అది మేము చేస్తాము అని మాట్లాడుతున్నారు. చట్టంలో ఉంది అంటే అది తొంభై ఆరు చట్టంలో లేదు, మోడీ గారు తీసుకొచ్చిన నాలుగు కోట్లలో అది నిమిడీకృతమై ఉంది. అంటే ప్రభుత్వము ప్రజల యొక్క కార్మికుల యొక్క సంక్షేమాన్ని ప్రైవేటీకరించేటటువంటి పద్ధతి తన భుజస్కంధాల మీద లేకుండా ఈరోజు ఏమైపోతుందంటే ఇంకొక అది ఇది వన్ ఇయర్ టెండర్ అండి, ఇది వన్ ఇయర్ టెండర్ వాళ్ళు కాల్ ఫర్ చేస్తున్నది. రేపేమైపోతుంది, ఈ సెస్ కూడా మేము తీసుకోము, మీరు డైరెక్ట్గా దానికే ఇప్పుడు ఇప్పుడు అనేక ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నీ కూడా తీసుకుంటున్నాయి కదా చనిపోతే క్లెయిమ్స్ తీసుకోవడానికి. సరిగ్గా అట్లనే దీన్ని కూడా మీరు అదే హెచ్డిఎఫ్సికో లేకపోతే హెచ్ఐడికో ఎవరికైనా మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి, అప్పుడు మా బాధ్యత పోతుంది. అంటే ప్రభుత్వము కార్మిక సంఘానికి సంబంధించిన ఏమాత్రం బాధ్యతల్ని తన మీద పెట్టుకోకుండా ఈ పద్ధతుల్లో ప్రైవేటీకరణ చేయడం అనేటువంటిది మా ప్రగతిశీల ఈ భవన నిర్మాణ సంఘాల జేఏసీ నిర్ద్వందంగా వ్యతిరేకిస్తున్నది, ఖండిస్తున్నది. ఈ ఓపెన్ టెండర్ కాల్ సిస్టాన్ని వ్యతిరేకిస్తున్నది, దీన్ని ఉపసంహరించుకోమని డిమాండ్ చేస్తున్నది. దానికోసమే ఇరవై మూడవ తేదీన ఆల్రెడీగా మండలాల ముందు, కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించి ఈ రేపు ఇరవై మూడవ తేదీన లేబర్ కార్యాలయం ముందు మేము పెద్ద ఎత్తున ధర్నా ధర్నా చేయబోతా ఉన్నాం.
రేవంత్ రెడ్డి గారు కొత్తగా అధికారంలోకి వచ్చారు. వారు కూడా మేము కార్మికులకు అండగా ప్రజాపాలన నిర్వహిస్తున్న మాటలు మాట్లాడితే ప్రజాపాలన అంటున్నారు. మరి అట్లాంటి ప్రజాపాలన మా మాట్లాడే వాళ్ళు, చేసేటటువంటి వాళ్ళు ఇంత కార్మిక వ్యతిరేక, ఇంత ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక పెద్ద నిర్ణయాన్ని మీరు చేయబోతున్నప్పుడు ఎందుకు దీన్ని పట్టించుకోవడం లేదు, ఎందుకు దీని పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారనేటువంటిది కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే దీన్ని ఓపెన్ టెండర్ కాల్ సిస్టాన్ని ఉపసంహరించుకోవాలని, యథావిధిగా ప్రభుత్వమే సంక్షేమ బోర్డే నిర్వహించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చెప్పినట్టుగా మా దగ్గర సిబ్బంది లేదు అని మీరు ఏదైతే చెబుతున్నారో, తప్పిద్దామని ప్రయత్నిస్తున్నారో, మీరు ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తా అంటున్నాడు. కార్మిక శాఖలో లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, వేలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీలు నింపి ఈ యొక్క క్లెయిమ్స్ను పెండింగ్ లేకుండా చేసేటటువంటి బాధ్యత కూడా నీకు కూడా చాలా సులువవుతుంది. ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని నువ్వు ఏదో ఆలోచిస్తున్నావేమో, మా కార్మిక శాఖలో చాలా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆ ఉద్యోగాల్ని భర్తీ చేయడం ద్వారా ఈ పెండింగ్ క్లెయిమ్స్ను కూడా లేకుండా చేసి సజావుగా సంక్షేమ బోర్డే ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఐఎఫ్టియుగా నేను డిమాండ్ చేస్తాను.
ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ఈ నెల ఇరవై మూడున లేబర్ కార్యాలయం ముందు భారీ ధర్నా చేపట్టనున్నట్టు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. ప్రెస్ మీట్లో తెలంగాణ ప్రగతిశీల భవన మరియు నిర్మాణ కార్మిక సంఘం ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు M Hanmesh, Telangana building and other construction workers federation C I T U రాష్ట్ర అధ్యక్షులు కోటంరాజు, గౌరవాధ్యక్షులు వంగూరు రాములు, తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి అనురాధ, తెలంగాణ భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం బిఎన్ఆర్కేఎస్ నాయకులు ఐలన్న, స్ఫూర్తి భవన నిర్మాణ కార్మిక సంఘం గౌరవాధ్యక్షులు కుమార్, తెలంగాణ భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణ రంగాల కార్మికుల ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చిన్నారావులు మాట్లాడారు.